ఆది జాంబవంతుడు అరుంధతి మాతంగి ముద్దు బిడ్డనైన నీ రాముడు రాస్తున్న ఈ ప్రేమ లేఖ కొండవీడు రెడ్డి పాలకుల మహారాణి సీతాదేవికి నా ప్రణామములు. సీత, మీరు అచట కుశలమేనా? కుశలమే అని నేను భావిస్తున్నాను. సీత, నీతో మాట్లాడక చాలా రోజులవుతుంది. నా ప్రేమ దేశపు యువరాణి సీత, కంటికి కనిపించనంత దూరంలో ఉన్నావు. నా కండ్లలో, నా కన్నీళ్లలో ఉన్నావు. నా ప్రతి కన్నీటి చుక్క చెబుతుంది. నీకోసం ఎదురు చూస్తున్నా, నీ జాడ కోసం ఎదురు చూస్తున్నా. ఒక్కసారి కంటికి కనిపించవా? నిన్ను చూడాలనుంది సీత. నీకోసం ప్రతి సెకండ్, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజూ ఎదురు చూస్తున్నా. ఎందుకంటే నువ్వు నా జీవితం, ఎందుకంటే నువ్వు నా ఆనందం, ఎందుకంటే నువ్వు నా ప్రాణం, ఎందుకంటే నువ్వు నా అర్ధాంగి. ఒక్కసారి కంటికి కనిపించవా నా ప్రేమ దేశపు యువరాణి సీత? చాలా రోజులవుతుంది నిన్ను చూడక, చాలా రోజులవుతుంది నీ స్వరము వినక, చాలా రోజులవుతుంది నీతో సమయం గడపక. శివుడు ఆజ్ఞలేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఆ పరమశివుడి సాక్షిగా నీకు చెబుతున్నా, ఆ ఏడుకొండల స్వామి సన్నిధిలో నీతో ఏడడుగులు వెయ్యాలని, ఆ అమ్మలు గన్న అమ్మ దుర్గమ్మ ముందర మూడు ముళ్ళు వెయ్యాలని మనసా వాచ త్రికరణ శుద్ధితో సాక్షాత్తు ఆ శివపార్వతుల వలె జీవిద్దామా? సీత, నీ జవాబు కోసం ఎదురు చూస్తున్నా. నీ రాముడు.